నా పేరు సమ్మయ్య, మాది హుస్నాబాద్ నియోజకవర్గం, సిద్దిపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈ ఇప్పుడు వచ్చే స్థానిక ఎన్నికలలో మా వికలాంగులకు ప్రతి సర్పంచ్ నుంచి జెడ్పీటీసీ దాకా మరియు ఎంపీ దాకా మాకు 5% రిజర్వేషన్ తప్పకుండా ఇవ్వాలని మేము కోరుచున్నాం. ఎందుకంటే మాకు సుత ప్రతి ఎలక్షన్లో ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో మా సర్పంచ్కి, వార్డ్ మెంబర్కు, ఎంపీటీసీకి, జెడ్పీటీసీలకి, జెడ్పీపీ, ఎంపీపీ, వీళ్ళందరూ ఈ రిజర్వేషన్లో మాకు 5% తప్పకుండా ఇవ్వాలి. ఇస్తే మా వికలాంగులు ఏందో, మా సత్తా ఏందో, మా సమస్యలు ఏంటియో మేము అందులో విన్నవించుకుంటాం. కాబట్టి మా బాధలు చెప్పుకుంటే మా బాధలు మేము అప్పుడు ప్రజలు అర్థం చేసుకుంటూ, ప్రభుత్వం అర్థం చేసుకుంటుంది. కాబట్టి మాకు తప్పకుండా మా స్థానిక ఎన్నికకు మాకు తప్పకుండా అవకాశం ఇవ్వాలని మేము ప్రతిసారి ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి మా తోటి ఆత్మీయుడు, మా వికలాంగుల బంధువు అయిన మందకృష్ణ మాదిగ అన్నతోటి ఎవరైతే మాకు స్థానిక ఎన్నికల్లో మా వికలాంగుల కోసానికి ఎవరైతే పోరాటం చేసి మాకు మేము అనుకున్న మాకు పెన్షన్ ఎవరైతే వేస్తారో ఆ ప్రభుత్వానికి వాళ్ళకు మేము అండదండగా ఉండి వాళ్ళకు ఓటేసి గెలిపిస్తాం. కాబట్టి మాకు అందులో మాకు రిజర్వేషన్ ఇవ్వాలని మేము ఇప్పటికైనా మరీ మరీ ప్రభుత్వాన్ని కోరుచున్నాం.